Hi sir.
Hello అండి, నమస్కారం.
నమస్తే సార్. సార్, ప్యాసివ్ ఇన్కమ్ అని చెప్తూ ఉంటారు. నిజంగా అంటే ఏంటో చాలా మందికి తెలీదు.
ఎస్,
అంటే ఏంటి, దాన్ని మనం ఏ రకంగా జనరేట్ చేసుకోవచ్చు?
ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటి, యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంటి తెలుసుకుందాం. యాక్టివ్ అంటే ఇప్పుడు మనం ఎవ్రీ మంత్ ఏదైతే కష్టపడుతున్నామో ఆ కష్టపడే దానికి ఏదైతే మనకి ఇన్కమ్ వస్తుందో, మన ఇన్వాల్వ్మెంట్ ద్వారా ఇన్కమ్ వస్తుందో అది active income.
Okay okay.
Passive income అంటే ఏంటంటే మనం కష్టపడకున్నా, మన ఇన్వాల్వ్మెంట్ లేకున్నా మన డబ్బు ఇంకో దగ్గర అది మల్టిప్లై చేసుకుంటా మనకి ఇన్కమ్ ఇస్తుంటుంది, అది ప్యాసివ్ ఇన్కమ్. ఎన్నికే బాగుంది, ప్రతి ఒక్కరికి ఇది కావాలి.
ఓకే.
ఎందుకు మనకి మన ఇన్వాల్వ్మెంట్ ఎందుకు పొద్దున పోయి ఎవరు కష్టపడతారు?
కావాలి, ఉండదు
ఇప్పుడు మీరన్నా పొద్దున్న దాకా ఇంటర్వ్యూ ఏంది, నేను ఇట్లా మాట్లాడడం ఏంది, మంచి ఒక దగ్గర కూస్తే గోవాలన్నా ఎక్కడైనా ఉంటే ఇంకేదైనా ప్లేస్లో మంచి చిల్ అవుతుంటే డబ్బులు పడుతుండాలి బ్యాంక్ అకౌంట్లో, అది ప్యాసివ్ ఇన్కమ్.
అంతే, చిల్ అవుతుంటాం. సూపర్.
సో ప్రతి ఒక్కరికి అది ఉండాలి, ఉండాలన్న కోరిక కూడా ఉండాలి, దాని తగ్గట్టు యాక్షన్ కూడా ఉండాలి.
ఉండాలి, <laughs> అంతే.
మళ్ళీ యాక్షన్ లేకపోతే వేస్ట్ కదా. సో ప్యాసివ్ ఇన్కమ్ అనేది అర్థమైంది కాబట్టి ఇప్పుడు ప్యాసివ్ ఇన్కమ్లో ఎక్కడెక్కడి నుంచి జనరేట్ చేసుకోవచ్చు మనం మాట్లాడుకుందాం. ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి. ఓకే, ఫస్ట్ వచ్చేసి రియల్ ఎస్టేట్.
యా సార్.
అంటే మనం రియల్ ఎస్టేట్లో ఒక దగ్గర డబ్బులు పెట్టినాం అనుకోండి, ఆ డబ్బులు పెట్టిన తర్వాత మనం అక్కడ ఇన్వాల్వ్మెంట్ లేదు, కానీ మన ల్యాండ్ వాల్యూ అనేది అక్కడ పెరుగుతూనే ఉంది ఇక.
అవునవును.
ఓకే, సో అక్కడ నుంచి కూడా మనకి డబ్బులు వస్తున్నాయి వితౌట్ మన ఇన్వాల్వ్మెంట్ పెరగడం ద్వారా. ఓకే, రెండోది ల్యాండ్లో కూడా రెండు రెండో రకం ఏంటంటే లీజ్కి ఇస్తాం మనం. అంటే మన ఇన్వాల్వ్మెంట్ లేదు, ఇన్ని సంవత్సరాలకి లీజ్ ఇస్తాం, ఎవ్రీ ఇయర్ ఎవ్రీ మంత్ మనకు డబ్బులు ఇస్తుంటారు కదా. సో అది కూడా ఒక ప్యాసివ్ ఇన్కమే.
ఓకే.
ఇంకోటి ఒక ప్రాపర్టీ, ఒక ఇండిపెండెంట్ హౌస్, లేదంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్, లేదంటే ఒక కమర్షియల్ బిల్డింగ్, whatever. So అది మనం కొనేసి దాని తర్వాత మనం అది రెంట్కి ఇస్తే ఎవ్రీ మంత్ మన ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా?
లేదు,
కానీ ఎవ్రీ మంత్ మన అకౌంట్లో రెంట్ పడుతూనే ఉంది కదా, ప్యాసివ్ ఇన్కమ్ అది కూడా.
వస్తుంది.
ఓకే, దాని తర్వాత నెక్స్ట్ బుక్స్. అంటే మనం అట్లాంటి ఒక బుక్ ఏదైనా రాసి ఒక సబ్జెక్ట్ పైన అది మార్కెట్లో రిలీజ్ చేస్తే, ఒకటేసారి రాసినాం బుక్, ఒకటేసారి ఎఫర్ట్ పెట్టినాం, కానీ బుక్ మార్కెట్లో రిలీజ్ చేస్తే అది నెంబర్ ఆఫ్ పీపుల్ కొంటూనే ఉన్నారు.
ఓకే. అవును.
అండ్ కొన్ని పబ్లిషర్స్ మనకి రాయల్టీ ఇన్కమ్ ఇస్తారు ఎవ్రీ మంత్ దానిపైన. ఓకే, సో బుక్కులు అట్లా కొంటూనే ఉంటుంటే కొంటూనే ఉంటుంటే కూడా మనకి మన ఇన్వాల్వ్మెంట్ లేకుండా కూడా మనకి డబ్బులు అనేది వస్తూనే ఉన్నాయి.
ఓకే.
అది కూడా ఒక ప్యాసివ్ ఇన్కమే.
ఓకే.
మ్యూచువల్ ఫండ్, ఇప్పుడు మనం ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేసేస్తాం, తర్వాత మనం ఎవ్రీ మంత్ చేయకున్నా కూడా పర్లేదు, ఇంట్రెస్ట్ పైన ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ పైన ఇంట్రెస్ట్ పడుతుంది కదా, అది కూడా ప్యాసివ్ ఇన్కమే.
పర్లేదు. అవును.
అండ్ దాని తర్వాత ఇన్సూరెన్స్ ఏజెంట్, అంటే ఇన్సూరెన్స్ అడ్వైజర్స్ ఏజెంట్స్ అంటారు కదా.
ఓకే.
సో వాళ్ళు ఒక్కసారి ఎవరికైనా పాలసీ ఇప్పించారనుకోండి, వాళ్ళ పాలసీ పైన కమిషన్ వస్తుంది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వాళ్ళ పాలసీ రెన్యువల్ చేసుకుంటారు కదా, అప్పుడు కూడా కమిషన్ వస్తుంది.
అవును.
అలా ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా?
ఓకే. లేదు.
ప్యాసివ్ ఇన్కమే. దాని తర్వాత social media, YouTube, Facebook. YouTube ఫేస్బుక్లో మనం ఒక్కసారి ఎఫర్ట్స్ పెట్టి వీడియోస్ మనం చేస్తాం కదా, వాటిపైన ఇన్కమ్ వస్తుంది కదా.
అవును.
సర్టన్ టైం వచ్చిన తర్వాత మనం ఎఫర్ట్స్ పెట్టకుండా కూడా ఆ వీడియోస్ ఇంకా వ్యూస్ వస్తూనే ఉంటే కూడా మనకు అమౌంట్ వస్తూనే ఉంటే కూడా ప్యాసివ్ ఇన్కమే. అంతెందుకు, ఇప్పుడు ఏదైనా వీడియోస్ కొన్ని సంవత్సరాల నుంచి కొంతమంది చేసుకుంటూ వస్తారు కదా, సో ఎవ్రీ మంత్ అనలైజ్ చేస్తే ఆ పర్సన్ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత, సెవెన్ ఇయర్స్ తర్వాత, నేనే ఉన్నా ఇప్పుడు నా ఛానల్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను రన్ చేస్తున్నాను, నేను వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
హ్మ్. అవును.
నేను ఎవ్రీ మంత్ కొంచెం రిపోర్ట్స్ చెక్ చేస్తాను అనమాట. ఇన్కమ్ ఏదైతే వస్తుందో ఆ ఇన్కమ్లకేని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పాత వీడియోస్ నుంచి నాకు వస్తుంటాయి, ట్వంటీ టు థర్టీ పర్సెంట్ కొత్త వీడియోస్ నేను ఆ మంత్ రిలీజ్ చేసిన దానిపైన వస్తుంటాయి.
హ్మ్. ఆ!
అంటే ఆ పాత వీడియోస్ కూడా జనాలు సెర్చ్ చేసి ఎక్కడనో సజెషన్స్లో వచ్చి వస్తున్నాయి కదా, ప్యాసివ్ ఇన్కమే కదా.
సూపర్. చూస్తుంటారు. అవునవును. అవునవును.
ఒకవేళ నేను ఒక మంత్ వీడియోస్ చేయలేదనుకోండి, పాత వీడియోస్ నుంచి కూడా నాకు ఇంకా ఇన్కమ్ వస్తూనే ఉంటుంది, ప్యాసివ్ ఇన్కమే.
వస్తుంది.
అంటే ప్యాసివ్ ఇన్కమ్ అడ్వాంటేజ్ ఏం తెలుసా, మనం రేపటి రోజున ఏదైనా జరిగి మనం పోయినా కూడా నెక్స్ట్ జనరేషన్కి అది యూస్ఫుల్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హా!
ఏం అంటే వాళ్ళకి ఏం కష్టపడాల్సిన అవసరం లేదు, ఇన్కమ్ అది ట్రాన్స్ఫర్ అయిపోయింది వాళ్ళకి, వాళ్ళకి కూడా వస్తూనే ఉంటుంది.
వస్తూ ఉంటుంది. అవునవును.
అది పెద్ద అడ్వాంటేజ్ అది ప్యాసివ్ ఇన్కమ్ది.
హ్మ్. అవునవును.
దాని తర్వాత నెక్స్ట్ ఈ కామర్స్.
హ్మ్.
అంటే మనం అట్లాంటి ఒక వెబ్సైట్ ఏదైనా తయారు చేసి, యాప్ తయారు చేసి అందులో కొన్ని ప్రోడక్ట్స్ మనం పెట్టినాం అనుకోండి, ఒక్కసారి ప్రోడక్ట్స్ పెట్టేసినాం, ఇక మనం పండుకున్న ఎక్కడైనా చీలైనా కూడా ఆన్లైన్లో జనాలు ఆ ప్రోడక్ట్స్ చూసి కొంటూనే ఉన్నారు, మనకు డబ్బులు వస్తూనే ఉన్నాయి, అది కూడా passive income.
ఆ! హ్మ్. అవును.
L M S, learning management system, Udemy అనేది ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది కోర్సెస్ది.
హ్మ్. ఓకే.
అట్లాంటిది ఏదైనా ఒక లెర్నింగ్ మేనేజ్మెంట్ ప్లాట్ఫామ్ ఒకటి మనం క్రియేట్ చేసినాం క్రియేట్ చేసినాం అంటే ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించింది.
ఓకే.
అలా మనం ఒక ఆన్లైన్ కోర్స్ ఏదైనా లేదంటే మల్టిపుల్ కోర్సెస్ ఏమైనా రికార్డ్ చేసి అందులో మనం పెట్టేసినాం.
హ్మ్.
జనాలు ఆ కోర్సెస్ చూసుకుంటే ఎప్పుడైనా ఉంటుంటారు కదా కొనుక్కొని, ఎప్పుడైనా చూడొచ్చు వాళ్ళు, వాళ్ళు ఎప్పుడైనా కొనొచ్చు, మనకు డబ్బులు వస్తుంటే ప్యాసివ్ ఇన్కమ్.
అవునవును. ఆ!
ఒకటేసారి కోర్స్ రికార్డ్ చేసి పెట్టాము, కానీ జనాలు ఎన్నిసార్లు కొన్నా, ఎప్పుడన్నా కొన్నా, ఎవరన్నా కొన్నా కూడా మనకు డబ్బులు వచ్చేస్తున్నాయి.
ఓకే.
One time efforts for life time returns, passive income.
వచ్చేస్తూ ఉంటాయి. హ్మ్. Super.
దాని తర్వాత నెక్స్ట్ నెట్వర్క్ మార్కెటింగ్. కొన్ని కంపెనీస్ అలాంటివి ఉన్నాయన్నమాట.
హ్మ్.
మీరు కొంతమందిని జాయిన్ చేస్తే చాలు, తర్వాత వాళ్ళు వాళ్ళని జాయిన్ చేసుకుంటూ వెళ్తూనే ఉంటారు, వాళ్ళ కింద వాళ్ళు పని చేస్తూనే ఉంటారు, వీళ్ళకి డబ్బులు వస్తూనే ఉంటాయి. కానీ ఆ కంపెనీ ఏందనేది మ్యాటర్ అవుతుంది మళ్ళీ.
హ్మ్. నిజంగా. ఈ చైన్ సిస్టమ్ వాటి వల్ల చాలా మంది మోసపోయారు.
చైన్ సిస్టమ్. కొన్ని కంపెనీస్ మార్కెట్లో మంచిగానే ఉన్నాయి, కొన్ని ఫ్రాడ్ ఉన్నాయి.
బావుంది. హ్మ్.
సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి అలా కూడా మంచి ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు.
ఉంటుంది. ఓకే.
దాని తర్వాత ఏంజల్ ఇన్వెస్టర్ అంటే కొంతమంది స్టార్టప్స్ ఉన్నాయి. ఇప్పుడు మీ దగ్గర ఒక ఐడియా ఉంది, ఆ ఐడియాతోని బిజినెస్ స్టార్ట్ చేస్తే క్లిక్ అవుతుందని మీకు తెలుసు, కానీ మీ దగ్గర డబ్బులు లేవు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది స్టార్టప్స్లో, మీది స్టార్టప్ రిలేటెడ్ కాబట్టి కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు మీ ఐడియా బాగా నచ్చి మీ దగ్గర ఇన్వెస్ట్ చేస్తారు, ఏంజల్ ఇన్వెస్టర్స్ అంటారు అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు ఆ డబ్బుతో మీ బిజినెస్ మల్టిప్లై చేస్తారు కదా, ఆ మల్టిప్లై అయినప్పుడు వీళ్ళకి కూడా షేర్స్ వస్తాయి, డబ్బులు, ప్రాఫిట్.
హ్మ్. ఓకే. ఓకే.
సో మన ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా?
ఏం లేదు.
ఐడియా మీది, పని మీది, నేను నా డబ్బులు ఇచ్చినా మీరు గ్రో చేసి నాకు డబ్బులు ఇచ్చారు, ఏంజల్ ఇన్వెస్టర్స్ అంటారు ఇది.
<chuckles> అంతే. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి క్రిప్టో, క్రిప్టో కరెన్సీ అని చెప్పేసి మార్కెట్లో బిట్ కాయిన్ అని ఇట్లా ఉన్నాయి.
హ్మ్. అవునవును.
ఇది మార్కెట్లో నెక్స్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో చాలా పెద్ద బూమింగ్ ఉండబోతుంది. దీనిపైన ఇంకేదైనా డీటెయిల్గా మాట్లాడదాం మనం.
హ్మ్.
సో క్రిప్టో కరెన్సీ పైన ఒక కాయిన్ అనేది మనం ఏదైనా ఇన్వెస్ట్ చేస్తే ఆ కాయిన్ వాల్యూ పెరుగుతుంది. అండ్ ఆ కాయిన్ వాల్యూ ఎంత పెరుగుతుందో అంత మన మనీ వాల్యూ కూడా పెరుగుతుంది, including share like a share market.
Share market.
కొంచెం ఇది వేరు అనమాట.
Okay.
Okay, So ఇది కూడా ఒక one kind of passive income.
Okay. Passive.
ఇన్ని వేస్ చెప్పిన ఏదన్నా ఒక్కటి పాటించినా కూడా ప్యాసివ్ ఇన్కమ్ రేపటి రోజున జనరేట్ అవుతుంది.
ఒక్కటి పాటిస్తే
కానీ ఆ ప్యాసివ్ ఇన్కమ్ ఏదన్నా ఒకటి ఎంచుకొని దానిపైన నేను మల్టిప్లై కావాలన్న కోరిక, ఇంట్రెస్ట్, కమిట్మెంట్ అవన్నీ కూడా ఉండాలి.
హ్మ్. అవును. ఉండాలి.
ఉండలేకపోతే ప్యాసివ్ ఇన్కమ్ ఎప్పుడు క్రియేట్ కాదు. అండ్ ప్యాసివ్ ఇన్కమ్ ఒక్కసారి క్రియేట్ అయింది అనుకోండి, ఇంకా లైఫే వేరు.
హ్మ్. బిందాస్.
ఎందుకు కూర్చునే దగ్గర డబ్బులు వస్తున్నాయి కదండి.
వస్తాయి.
కానీ నేనేమంటానంటే యాక్టివ్ ఇన్కమ్ సంపాదించుకుంటూ ప్యాసివ్ ఇన్కమ్ అట్లాంటి సోర్స్ కోసం మనం కష్టపడుకుంటూ రావాలి, లేదంటే ఏదైనా సోర్స్ క్రియేట్ చేసుకుంటూ రావాలి.
హ్మ్.
సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత, టైం వచ్చిన తర్వాత యాక్టివ్ ఇన్కమ్ తక్కువ చేసి ప్యాసివ్ ఇన్కమ్ పైన బతకాలి. దానికోసం యాక్టివ్ ఇన్కమ్ చేసుకుంటేనే ఆలోచన ఉండాలి.
హ్మ్.
నేను ఎప్పటి వరకు కష్టపడతా, ఎన్ని సంవత్సరాల వరకు కష్టపడతా, నా ఏజ్, నా బాడీ ఎప్పటి వరకు సహకరిస్తుంది.
హ్మ్.
సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత సహకరించదు కదా.
అవునవును.
సో అప్పటి లోపల నేను ప్యాసివ్ ఇన్కమ్ సెట్ చేసుకుంటా అని ఒక గోల్ తీసుకొని దాని తగ్గట్టు ఇప్పటి నుంచి కష్టపడుకుంటూ వచ్చి ప్యాసివ్ ఇన్కమ్కి ప్లాన్ చేసుకుంటూ వస్తే వాళ్ళు ఒక టైం వస్తుంది ప్యాసివ్ ఇన్కమ్ పైన డిపెండ్ అయ్యి ఎంజాయ్ చేస్తారు.
సెట్ చేసుకోవచ్చు. హ్మ్. నిజంగా.
అది పాసిబుల్ అవుతుంది, ప్రతి ఒక్కరితో పాసిబుల్. కానీ అదే అన్న కదా, commitment, dedication, planning is very important.
హ్మ్. ఎక్కడో ఒకరిద్దరు ఉంటారు సార్ ఇట్లా. ప్రాపర్టీస్ కొనుక్కొని వాటి ఇన్‌కమ్ వస్తుంటే కూర్చొని రిలాక్స్ అయ్యేవాళ్ళు.
Yes, passive ఇన్కమ్తో ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు.
చాలా రేర్‌గా.
వాళ్ళని చూసి కొంతమంది తిట్టుకుంటారు, ఎంత బాగా ఎంజాయ్ చేస్తుండే, ఎంత బాగున్నాడు అంటే వాళ్ళు అప్పటి నుంచే విజన్ చూశారు.
ఆ! అవునవును.
అరే నేను ఒక స్టేజ్ వస్తుంది, నేను అప్పుడు కష్టపడకుండా నా డబ్బులు కష్టపడాలి అని విజన్ చూశారు కాబట్టి వాళ్ళు అనుభవిస్తారు.
హ్మ్. చూసారు. అంతే.
తిట్టుకోవద్దు మనం, ఇంకా నేర్చుకోవాలి.
అంతే.
అట్లీస్ట్ ఇప్పుడన్నా వాళ్ళని చూసి మనం ఇన్వెస్ట్ చేయాలి, ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలి, నేర్చుకొని ప్యాసివ్ ఇన్కమ్ పైన వర్క్ చేసుకోవాలి.
నేర్చుకోవాలి. సూపర్ సార్ నిజంగా. Thank you sir. Thank you very much.
Thank you so much.